Hi friends, welcome to our channel. నేను మీ తన్షుని. ఇప్పుడు మీకు కేఎఫ్సి చూపించబోతున్నాం చూడండి.
గట్టిగా.
ఈ కేఎఫ్సి అన్ని కేఎఫ్సీల కన్నా బెస్ట్ కేఎఫ్సి చూడండి.
అయ్యో ఏంటి? అయ్యో దా తనుషు. ఏ ఆయన ఫిలిమ్స్ దాంట్లో ఉంటాడు కదా, మన ఎదురు దీని ఎదురుగా షాప్లో చూడు, ఫిలిమ్స్ దాంట్లో ఉంటాడు. ఇట్రా గుర్తు తెచ్చుకో బాగా. ఆయన సినిమాలలో ఉంటాడు ఎదురుగా.
ఎవరు ఎవరు
సెకండ్ ఆయనకి.
చూడండి.
హాయ్ సార్, మిమ్మల్ని ఫిలిమ్స్లో చూస్తే. అవును సార్. Hi.
అయ్యో ఇప్పుడు ఎందుకు
Sorry sir, okay. పాప ఈ వీడియోస్ తీస్తామన్నమాట, సడన్గా మీరు కనిపించారు.
అమ్మా? మేము బిర్యానీస్ అమ్ముతాం. Veg veg separate, non veg separate, pure veg, మొహమాటం లేదు.
Okay okay sir.
అది లాయర్తో మాట్లాడతారు.
Yeah, can give me the number? Number?
Covid వల్ల చాలా తక్కువ రేట్ ఉంది.
కోవిడ్ వల్ల చాలా తక్కువ రష్ ఉంది చూడండి.